ఫ్రెండ్స్, జాతీయ అవార్డులు, భారతరత్న పురస్కారము. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ప్రదానం చేస్తున్న అత్యున్నత భారత పౌర పురస్కారము, నగదు బహుమతి లేని పురస్కారము భారతరత్న. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ప్రదానం చేస్తున్న అత్యున్నత భారత పౌర పురస్కారము, నగదు బహుమతి లేని పురస్కారము భారతరత్న. భారతరత్న పొందిన తొలి వ్యక్తి సి రాజగోపాలాచారి పంతొమ్మిది వందల యాభై నాలుగులో. భారతరత్న పొందిన తొలి వ్యక్తి సి రాజగోపాలాచారి పంతొమ్మిది వందల యాభై నాలుగు. భారతరత్న పొందిన తొలి శాస్త్రవేత్త సివి రామన్ పంతొమ్మిది వందల యాభై నాలుగు. భారతరత్న పొందిన తొలి శాస్త్రవేత్త సివి రామన్ పంతొమ్మిది వందల యాభై నాలుగు. భారతరత్నను పొందిన తొలి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్. భారతరత్నను పొందిన తొలి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్. భారతరత్నను పొందిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. భారతరత్నను పొందిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. మరణానంతరం భారతరత్నను పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై ఆరు. మరణానంతరం భారతరత్నను పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై ఆరు. భారతరత్నను పొందిన విదేశీయులు ఇద్దరు. ఒకటి ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ పాకిస్తాన్, రెండు నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా. భారతరత్నను పొందిన విదేశీయులు ఇద్దరు. ఒకటి ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ పాకిస్తాన్, నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా. భారతరత్నను పొందిన తొలి మహిళ ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. భారతరత్నను పొందిన తొలి మహిళ ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది.
భారతరత్నకు ఎంపికైన తొలి క్రీడాకారుడు మరియు అతి పిన్న వయస్కుడు సచిన్ టెండూల్కర్ రెండు వేల పద్నాలుగు. భారతరత్నకు ఎంపికైన తొలి క్రీడాకారుడు మరియు అతి పిన్న వయస్కుడు సచిన్ టెండూల్కర్ రెండు వేల పద్నాలుగు. భారతరత్నను మరణానంతరం పొందిన తొలి మహిళ అరుణ అసఫ్ అలీ పంతొమ్మిది వందల తొంభై ఏడు. భారతరత్నను పొందిన మరణానంతరం పొందిన తొలి మహిళ అరుణ అసఫ్ అలీ పంతొమ్మిది వందల తొంభై ఏడు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో భారతరత్న పురస్కారాన్ని ఏ ప్రభుత్వం రద్దు చేసింది? మొరార్జీ దేశాయ్. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో భారతరత్న పురస్కారాన్ని ఏ ప్రభుత్వం రద్దు చేసింది? మొరార్జీ దేశాయ్. ఏ ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని పునరుద్ధరించింది? పద్దెనిమిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని పునరుద్ధరించింది? పద్దెనిమిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రభుత్వం. కోర్టులో కేసు ఉన్నందున భారతరత్న ప్రకటించలేదు. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు. కోర్టులో కేసు ఉన్నందున భారతరత్నను ప్రకటించలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి తొంభై ఆరు వరకు. పునరుద్ధరించిన తరువాత భారతరత్నను పొందిన తొలి వ్యక్తి మదర్ తెరీసా. పునరుద్ధరించిన తరువాత భారతరత్నను పొందిన తొలి వ్యక్తి మదర్ తెరీసా. భారతరత్నను పొందిన సినీ దర్శకుడు సత్యజిత్ రే పంతొమ్మిది వందల తొంభై రెండు. భారతరత్నను పొందిన సినీ దర్శకుడు సత్యజిత్ రే పంతొమ్మిది వందల తొంభై రెండు. సత్యజిత్ రే తొలి చిత్రం పతేర్ పంచాలి. సత్యజిత్ రే తొలి చిత్రం పతేర్ పాంచాలి. భారతరత్నను పొందిన తొలి సంగీతవేత్త ఎంఎస్ సుబ్బలక్ష్మి. భారతరత్నను పొందిన తొలి సంగీతవేత్త ఎంఎస్ సుబ్బలక్ష్మి. భారతరత్నను పొందిన మహిళల సంఖ్య ఐదుగురు. భారతరత్నను పొందిన మహిళల సంఖ్య ఐదుగురు.
పంతొమ్మిది వందల తొంభై రెండులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారసులు తిరస్కరించారు భారతరత్నను. పంతొమ్మిది వందల తొంభై రెండులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారసులు భారతరత్నను తిరస్కరించారు. భారతరత్న ఎంతమంది పొందారు? భారతరత్నను ఎంతమంది పొందారు? యాభై మూడు మంది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు. భారతరత్నను భారతరత్నను ఎంతమంది పొందారు? యాభై మూడు మంది రెండు వేల ఇరవై నాలుగు వరకు. Thank you everyone. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you everyone.